హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారం వెండి ధరలను తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, నిన్న భారీగా పెరిగిన బంగారం వెండి ధరలు ఈ రోజు తగ్గుదలను అయితే నమోదు చేసుకున్నాయి. బంగారం వెండి ధరలు ఎంత ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారం వెండి ధరలు ఎంత తగ్గాయి, ఇలాంటి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే గంట సింబల్ వద్దని దాన్ని కూడా క్లిక్ చేసేయండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ ధరకి నాలుగు వందల అరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని పద్నాలుగు వేల నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి నాలుగు వేల ఆరు వందల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని లక్ష నలభై ఒకటి వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల సవరణ బంగారం ధరకి మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని లక్ష పదమూడు వేల రెండు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరగాను ఐదు వేల ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇక ఈరోజు కేజీ వెండి ధర చూసినట్లయితే ఇరవై వేల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని మూడు లక్షల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు బంగారం వెండి ధరలు అయితే తగ్గుదల నమోదు చేసుకున్నాయి. బంగారం కొనాలి అనుకున్న వాళ్ళకి మంచి సమయాన్ని చెప్పుకోవచ్చు. ఇవండి ఈ రోజు బంగారం వెండి ధరలు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.